ఒక్కొక్క అక్షరాన్ని చదివి ఒక్కొక్క పదాన్ని వివరించి దానిపైన ఉన్న వివాదాన్ని కూడా విని చివరికి జవాబిచ్చి మీకు ఇచ్చిన వారు ఎవరండి అంబేద్కర్ అక్కడ అంబేద్కర్ ఈ నిర్మాణం చేసిన వాడు అంబేద్కర్ సార్ ఒక నిమిషం చెప్తాను అయితే అంబేద్కర్ అనేవాడు ఏం చేసినారంటే నిర్మాణం చేశాడు కనుక నన్ను అడిగితే అంబేద్కర్ ఎవరంటే నిర్మాత రచయిత కాదు రచయిత ఏమిటంటే ఎవరో నవల నవల రాస్తాడు ఎందుకు మేము ఇంకో కలుగుతరాలు ఇంకో కలుగు రాస్తాడు ఈయన ఇంటి రాస్తాడు ఆ ఇంకేదో రాస్తాడు బోరు రాసి ఉన్నా కానీ అవన్నీ కాదు రచన లేదు ఎవడేమో రాస్తారు దాని గొప్పతనం ఏమిటండి రచయిత కాదు నిర్మాత ఎవరు అంటే నిర్మాత అంబేద్కర్ నిర్మాత ఎందుకు అంత గొప్పగా తయారండి అంతగా గొప్పతనం ఎట్లా ఉంది అని అంటే అది ఆయన డిస్కస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు మీకు అద్భుతంగా చదవాలే నేను అంత ముందు మన మిత్రుడు అడుగుతున్నాను వినయారికి ఏమని అంటే అసలు కేవలం రాజ్యాంగం గురించి ఒక మీటింగ్ ఒక వన్ అవర్ మాట్లాడుకోవాలి అంత గొప్ప విషయం అందులో అప్పుడు ఇది అర్థమవుతున్నారు నాకు ఎందుకు ఎట్లా మీకు మీ గొప్ప విషయం తెలుసా వీళ్ళ పీఠం చదవాలి అని మా మిత్రులు చాలా కరెక్ట్గా నేను చెప్తారో లేదో తెలియక నేను చెప్పమని అడుగుదాం ఉంటున్నాను కానీ చదివాడు గొప్పగా ఉంది ఎందుకంటే ఈ పఠ ఈ పఠన చేసినప్పుడు చదివినప్పుడు కేసు పెట్టారు వాటి మీద జైలు పంపించారు ఎక్కడ ఇక్కడ మన ఢిల్లీలో పంపిస్తాను జైలు పంపిస్తే అప్పుడు ఇది కేసా కాదా ఇది నేరమా కాదా ఎక్కడికి వచ్చింది జిల్లా జిల్లా జడ్జి అంటే ఎక్కడా ఢిల్లీ జిల్లీ జడ్జికి వచ్చింది అందరం భయపడిపోతున్నాను జడ్జిమెంట్ ఇవ్వడానికి భయపడుతున్నారు ఎవరు ఇది చదవడానికి ఇప్పుడు మా పిత్రులు ఆయన జైలు కానీ కాలే ఎందుకు ఆయన ఎవరన్నా సార్ లేడీ ఆమె పేరు కామెడీ కామెడీ గుర్తు మీరు దయచేసి రాసుకోవాలి చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకొని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు ఆయనని ఏమన్నారు ఆయన మీకు జిల్లా ప్రెసిడెంట్ జిల్లా జడ్జి ఆయన సుప్రీం జడ్జి కాదు హైకోర్టు జడ్జి కాదు మామూలు జడ్జి అయితే మామూలు జడ్జి ధైర్యంగా ఉండేవాళ్ళు చాలా తక్కువ ఉండదు కాదు నేను అందరికీ ధైర్యం లేదు ముందే లేదు అని అవి మాట్లాడతాను నేను ఈయన గారికి ఉన్న ధైర్యం ఏంటి ఈ అమ్మగారికి ఏం ధైర్యం ఉన్నంత మంచి ధైర్యం అంటే ఎవరైనా మీరు రాజ్యాంగం గురించి చదివితే పీఠం పీఠిక చదివితే జీలు పంపిస్తారా ఎవరైనా మీరు పంపించిందంటే మేమే పంపించాల పోలీస్ అంటారా అంటే ఎవరై ఎవరు రాశారు నీకు చెప్పండి ఈ మాట ఎవరు రాసింది ఈ మాట ఎవరు చదివిందెవరు అంటే ఆయన చదవాలి సార్ ప్రతి ప్రతిపాడు చదవాలి అన్నాడు ఆయన దాకా ఎవరు చదవలేదు ఎవరు చదవలేదు అని అన్నాడు ఇది ఖచ్చితంగా నేరం కాదు ఇది రాయవలసిన తీరం చెప్పవలసిన తీరు ఖచ్చితంగా రాయవలసిన చదవలసిన విషయం అని ఆమె జడ్జి గారు అన్నారు మహానుభావరాలు ఆమెకు నేను నమస్కారం చేసుకుంటాను ఇప్పటి నుంచి ఆ తర్వాత ఏమైనా తెలిసిన అప్పుడు మనకి కొత్త ప్రధానమంత్రి అప్పటికే కొత్త కొత్తగా ప్రధానమంత్రిగా అయ్యారు ఆయన ఈ కేసులన్నింటిలో అప్పుడు మనము ఈ విద్య మనకు ఒక పెద్ద ఉద్యమం వచ్చింది చూడండి ఉద్యమం కోసం వచ్చింది చాలా చంద్ర చంద్రశేఖర్ ఆజాద్ చంద్రశేఖర్ ఆజాద్ అనే ఒక వ్యక్తి ఒక నాయకుడు ఆయన చదివినందుకు ఆయన జైలు మీద కేసు పెట్టారు దాని మీద విద్యా పెడితే అది దాని మీద డిస్కషన్ ఇది ఆ డిస్కషన్ వచ్చేవారికి ఏమైందంటే ఈయన ఒకరే కాదు మొత్తం ఈ దేశంలో అందరూ ఇది చదవాలి అని చెప్పారు చెప్పిన కదా సుప్రీంకోర్టు మిగతా వాడు అందరూ ఒప్పుకున్నారు అందరూ ఇప్పుడు చదువుకుంటాను ఇప్పుడు ఒక చట్టం అని అంతకుముందేమో నేను ఇంతకుముందు ఇది దాని ఏమంటారు నేర నేన కింద వాడి మీద కేసు పెట్టారండి ఇంత దారుణం అండి ఎంత దారుణం అంటే బీటికల్ మీరు నేరత్వం చేయాల్సిన మార్చేసి మార్చితే ఇంకేం మాట్లాడాలంటే మనం వీళ్ళ గురించి అసలు ఏం మాట్లాడాలి మనం అది జరిగింది దాని నుంచి ఈ పీఠిక ఎవరు రాశారు అనేది నెక్స్ట్ పాయింట్ అంతరందరూ నెహ్రూ నెహ్రూ అని అంటారు కానీ నెహ్రూ కాదు రాసింది నెహ్రూ ఎవరో రాశారు దాన్ని రాసింది ఆయన పీఠి యొక్క ఆబ్జెక్టివ్ రిజల్యూషన్ కింద తయారు చేసి ప్రజెంట్ చేశారు నెమ్మూతారా చేస్తే బాగా చదువుకున్నాను వాళ్ళంతా బాగా చదువుకున్న తర్వాత ఏం చేశారు వాళ్ళు డిస్కస్ చేయాలి చేస్తానని ఇది కాదు ఈ పదం కాదు రాయాల్సింది ఈ పదం ఈ పదం కాదు రాయాల్సింది ఆ పదం అనేది అంబేద్కర్ కనుక రచయిత నిజమైన రచయిత ఎవరు దేనికి ఇక్కడ రచయిత అక్కడ అక్కడ నిర్మాణ నిర్మాత అక్కడ నిర్మాత ఇక్కడ ఇక్కడ ఎవరండి ఇప్పుడు రచయిత ఎవరు అంబేద్కర్ కనుక అంబేద్కర్ గురించి అర్థం చేసుకోవాలి మనకి ఏదో విమర్శలు ఉంటాయి మనకు వ్యతిరేకతలు ఉంటాయి అది వేరే విషయం దీంట్లో ఏదో గొడవలు ఉంటే అది వేరే విషయం నాకు సంబంధం లేదు ఎవరికి షుడ్ నాట్ మీనింగ్ ప్రాబ్లం విద్యార్ కనుక అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే ఇది రచయిత ఈ రచయిత అంటే ఊళ్ళో మళ్ళీ ఆయన కూడా రైటర్ కాదు అక్కడ ఇవన్నీ ఆలోచన చేసి ఒక్కొక్క అక్షరాన్ని పేర్పి వెళ్ళారు కలిపి కలిపి ఒక్కొక్కటి కాదు మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చారు కనుక ఇక్కడ ఒక మాట చెప్తాను ఇది మేము మా కోసం అంతే రెండే పదాలు జన మన ఇది అర్థం చేసుకుంటే చాలు నెక్స్ట్ అర్థం చేసుకోవాల్సింది విత్త మొదలుదే వి ఒకసారి ఒకసారి ఇది ఎందుకంటే మనం మధ్యలో ఏదో కామెంట్ చేస్తాం మన మన అంటే ఏంటండి మనం రాము మేము మేమంటే ఎవరు సార్ చెప్పండి మరి నైన్టీన్ ఫిఫ్టీన్లో చెప్తున్నా చెప్తున్నాను ఎక్స్ప్లెయిన్ చేయడానికి చెప్తున్నా అంటే అప్పుడున్న వాళ్ళకే ఇది వర్తిస్తుందా మేము అంటే ఎవరండి ఇదివరకు ఉన్నవాళ్ళు ఇప్పుడు ఉన్నవాళ్ళు మేము పుట్టేవాళ్ళు ఇవాళ మేము పుట్టిన వాళ్ళం ఇదంతా కలిస్తే మేము ఇదంతా తెలుసుకుంటారు అంత గొప్ప పదం అర్థండి ఒక మేము అనే రాజు ఉంటావు చెప్పొచ్చు చూడండి భారత ప్రజలమైన మేము ఆ భారత దేశాన్ని భారత ప్రజలమైన మేము మేము సాధారణమైన ప్రజ మీరు వీర్ దాని మీద అర్ధం చూస్తా కాబట్టి ఏమనారే మేము అనాలి తర్వాత సర్ భారత సర్వ సత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగం నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని ఆలోచనల్లోనూ భావ ప్రకటనల్లోనూ విశ్వాసంలోను నమ్మకంలోనూ ఆరాధనలలోను స్వేచ్ఛను స్థితిగతుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి అందరిలో వ్యక్తి గౌరవాన్ని జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ పరిషత్ తీర్మానం చేసుకుని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నా మాకు మేము అర్థం చేసుకోవాల్సింది మాకు మేము మాకెవరు మేమెవరు మాకు అంటే ఎన్నికలు సెలెక్ట్ అయిన వాళ్ళ ఎలక్షన్స్ అయిన వాళ్ళ పోటీలో గెలిచిన వాళ్ళ ఓడిపోయిన వాళ్ళు కాదా ఇవంత ఆలోచన అనమాట ఆలోచన చివరికి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మేము మాకు మేము ఈ పాయింట్లో ఎంత అర్థం ఉందంటే మేము అర్థం చేసుకోవాల్సిన ఉంది అయితే ఈ మేక మేమందరం కలిసి ఇప్పుడు మేము మాము మాకు అమ్ముకుంటా మాకు ఇచ్చుకుంటాం అంటే ఎవరీ రేపు రాబోయే జన్మలు కూడా ఇంకొక పదం ఏముందండి పౌరుడు పౌరుడు ఎవరండి పౌరుడు గవర్నమెంట్ ఎవరంటే ఇది ఇంకొక పెద్ద ఇంపార్టెంట్ ప్రాబ్లం కూడా ఎందుకంటే రాబోయే రోజుల్లో వచ్చే ఒక కేసు రాబోతున్నది ఒక కేసు కాదు ఒక చట్టం రాబోతున్నది ఆ చట్టం వచ్చేసింది ఆల్రెడీ ఉంటారు ఆ సిఏఏకి ఇవి తయారు చేసిన రూల్స్ తయారు చేస్తున్నారు ఆ రూల్స్ మనం నిర్ణయించేవి మన మన దేశాన్ని నిర్ణయిస్తాయి మన భవిష్యత్తుని నిర్ణయిస్తాయి మన బతుకుని నిర్ణయిస్తాయి మన చావులు కూడా నిర్ణయిస్తాయి ఏది మనం పౌరులం అనే మాట ఎవరు పౌరులు దాని వివరణ ఎక్కడుంది ఆ పౌరుల వివరణ ఇప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఈ రూల్స్ ద్వారా వస్తుంది ఈ రూల్స్ ఎట్లా చేస్తారో నాకే తెలియదు మూడు సంవత్సరాలు ఎదురు చూస్తున్నాను నేను ఎంత వస్తాను ఈ రూల్స్ లో ఏముంటుంది ఈ రూల్స్ లో ఏముంటుంది చెప్పలేదు ఇప్పుడు ఎన్నికలకు ముందు వస్తుందా ఎన్నికల తర్వాత వస్తుందా ఆ రూల్స్ నాకు తెలియదు ఒకవేళ ఎన్నికలకు ముందే రూల్స్ తయారు చేస్తే మన కష్టాలు ఉంటుంది వెంటనే కష్టాల్లో ఉంటుంది ఒకవేళ ఇప్పుడు ఆ తర్వాత చేస్తామో ఇప్పుడైతే ఎన్నికలకు అయిన తాంత చేద్దామంటే కొంచెం మనకు టైం దొరుకుతుంది కొంచెం చేయడానికి టైం దొరుకుతుంది ఇది ఇది మనం అంతా దాని రాజ్యాంగ ఎలక్షన్స్ యొక్క క్యాంపెయిన్ లో చెప్పాల్సిన పాయింట్స్ దొరుకుతాయి అప్పుడు మీరు ఎవరు పౌరుడు అని తెలుస్తుంది మీరు పౌరుడు అని నిర్ణయం అయిన తర్వాత మీకు మీరు మేము కదా ఇప్పుడు దాన్ని మాట్లాడుతున్నది మీరు మేమా మీరా మేమా మీరా తెలియదు ఇంకా తెలియదు కనుక అవన్నీ అర్థం చేసుకోవడానికి మనం కొంచెం టైం తీసుకోవాలి ఎలక్షన్స్ వస్తుందా లేదా ఆలోచిస్తున్న తర్వాత అర్థమవుతుంది ఒకవేళ దాని ముందే చేసి ఉంటే మాత్రం ఇప్పుడున్న చట్టాలను కొత్త చట్టాలు కూడా చేశారు జ్ఞాపకం ఉందా మూడు కొత్త చట్టాలు చేశారు మనకు పది పదిహేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కదా వంద వంద గెంటే వంద యాభై సంవత్సరాల దాకా అమలు చేస్తున్న ఒక చట్టాన్ని వాళ్ళు పాత వాళ్ళు రాశారు చదువు రాసిన వాడు బ్రిటిష్ వాడు బ్రిటిష్ వాడే రాసాడంటే బ్రిటిష్ మరి నిన్న చూస్తున్నారా లేదా ఐపీసీ చదువుతున్నారా లేదా బ్రిటిష్ వాడు బ్రిటిష్ వాడు అంటే ఏం మాట్లాడండి లేదా అర్థం లేని పద్ద ఎందుకంటే అయ్యా దయచేసి వేరే సార్ ఇన్ని కంప్లీట్ చేయండి నేను కంప్లీట్ చేసిన మాట్లాడు అదే దాన్ని బ్రిటిష్ వాళ్ళు చేసింది ఏంటి ఏం చేశారు దాన్ని దాన్ని మీరు నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో ఏం చేశారు ఇవాళ ఏం చదువు ఇవాళ ఏం రోజు చెప్పండి ఇవాళ ఏం రోజు ఇవాళ గణతంత్రం గణతంత్రం ఇప్పుడు ఎట్లా వచ్చింది గణతంత్రం అంటే ఏంటి గణతంత్రం అంటే ఇప్పుడు మరి ఇది చెప్పింది వేరే నెంబర్ మీరు చెప్పినప్పుడు వేరే ఉంది నవంబర్ పన్నెండు మరి రెండు సంవత్సరాల రెండు నెలల తర్వాత కదా మనకు వచ్చింది ఇది ఏమిటి దానికి కారణం దీనికి రెండు నెలలకు ఏమైంది రెండు నెలలకు ముందు ఏమైంది ఎవరన్నా ఆలోచించినా మీరు నేను దానికి ఒక పాట చెప్తా ఏమిటంటే మీకు తెలుసు సంతోషం అండి ఐఎమ్ వెరీ హ్యాపీ అబౌట్ ఇట్ అయితే రెండు రెండు నెలల ముందు ఏం జరిగిందంటే కొన్ని అత్యంత ప్రధానమైన ఆర్టికల్స్ ని ప్రవేశంలోకి తీసుకొచ్చారు ప్రవేశంలోకి తీసుకొచ్చారు అందువల్ల మనం బతికినాం ఆ రెండు నెలలు మనం బతికినాం రెండు నెలలు ఆ రెండు నెలల తర్వాత మొత్తం రాజ్యాంగం బయటకు వచ్చింది మొత్తం రాజ్యాంగం అమలైంది కనుక మనకి ఏమర్థం అయిందంటే ఇది కంప్లీట్ కాన్స్టిట్యూషన్ అనేది మనకు అర్థమవుతుంది ఇది నేర్చుకోవాలి అప్పుడు మనకి మిగతా అన్ని మనం అమలు చేసుకోవాల్సిన అవకాశం వచ్చింది టు అండర్స్టాండ్ అయితే దీన్ని మనము ఏ విధంగా అమలు చేసుకోవాలి ఏ విధంగా అమలు చేయాలి చేస్తున్నారా లేదా చేయకపోతే ఏం చేయాలి అయితే ఇప్పుడు రాబోయే ఎన్నికల తర్వాత వచ్చే చట్టాల్లో వచ్చే కింద వ్యాస వచ్చిన ఏమన్నా ఆర్టికల్స్ దాని కింద ఉన్న చట్టాలు ఉంటాయా ఉండవా నాకు తెలియదు ఎందుకు తెలియదు అంటే మనకు మేము గురించి ఆలోచిస్త మనకు మేము నిన్నటి అంబేద్కర్ కాదు ఇవాటి వాళ్ళు అంబేద్కర్ లాగా మీరు మారాలి మీరు అంబేద్కర్లు అయ్యి అంతకన్నా లోపవాళ్ళు చెప్పాలి చెప్తే వచ్చేది చట్టం అమలు చేసేది చట్టం అది రాజ్యాంగం కనుక ఎవరో రాసిన రాజ్యాంగం కొన్నేళ్ల క్రితం రాసిన రాజ్యాంగం కాదు ఇప్పుడు కూడా మనం అమలు చేసుకుంటున్నా రాజ్యాంగం కూడా మన రాజ్యాంగమే ఎట్లా రాజ్యాంగం అంటే నిన్నటి జడ్జిమెంట్ అంతకు ముందు వచ్చిన సవరణ అంతకుముందు వచ్చిన సవరణను ఒప్పుకున్న వాళ్ళు ఒప్పుకోని వాళ్ళు అది కలిపితే మీది నాది ఈ రాజ్యాంగం మనము మనమన్న రాజ్యాంగం మనకు మనం రాసుకున్న రాజ్యాంగాన్ని మన కోసం మన వాళ్ళు చేసుకున్న రాజ్యాంగాన్ని మనము వాడుకుంటే అమలు చేసుకుంటే మనకు రాజ్యాంగం ఉంటే మీరు పౌరులు అవుతారు అప్పుడు అందాక మీరు పౌరులు గారు నేను పౌరులు కానీ కనుక మనం పౌరులుగా మనం కావాలంటే ఈ రాజ్యాంగం మనకు అర్థం కావాలి ఈ పీఠికి అర్థం కావాలి ఈ రచయితలు దానికి వెనుక వచ్చిన నిర్మాతలు కష్టపడిన వారు రాసేవారు రాసిన వారు అమలు చేస్తున్నవారు వారందరికీ మనం నమస్కరించుకొని ఇది జన గణ మన అనే మంత్రాల లాగా ఆలోచించి అమలు చేసుకుంటే తప్ప మనం నిలబడలేము అని చెప్తూ నేను సెలవు తీసుకున్నా నమస్కారం జై